ఘనంగా శ్రీ ఉమా కోటిలింగేశ్వరస్వామి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం. పుష్కరాలు వస్తున్న తరుణంలో శ్రీ ఉమా కోటిలింగేశ్వరస్వామి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం చేయడం చాలా అదృష్టంగా భావించాలని, భక్తులకు గుర్తుండిపోయేలా శాశ్వతమైన సేవలు అందించాలని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మజ్జి రాంబాబు అధ్యక్షతన ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ సుమారు 100 కోట్ల రూపాయల వ్యయంతో నగరంలో పలు అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. పుష్కరాల నాటికి నగరాన్ని అతి సుందరంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. వైసీపీ నాయకులు కోయిల రమణను ఎన్నో ఇబ్బందులకు గురిచేశారని ఆయన తెలిపారు. పార్టీ విజయానికి కోయిల రమణ ఎంతో కృషి చేశారని ఆయన ప్రశంసించారు. నూతన చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించిన కోయిల రమణ మాట్లాడుతూ చారిత్రాత్మకమైన కోటిలింగేశ్వర స్వామి దేవస్థానానికి చైర్మన్గా నియమితులు కావడం తన పూర్వజన్మ సుకృతమని చెప్పారు. తనకు అప్పగించిన బాధ్యతతో భక్తులకు విశ్వాసం చురుగొనేలా సేవలు అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, జనసేన నాయకులు అత్తి సత్యనారాయణ, వై శ్రీనివాస్, తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీర్రాఘవమ్మ, మాజీ డిప్యూటీ మేయర్ బాక్స్ ప్రసాద్, మొగమాటి సత్యనారాయణ, కీలపర్తి శ్రీనివాస్, నందివాడ దినేష్, ఉప్లూరు జానకిరామయ్య, కాశీ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్న పార్టీ ప్రతినిధులు కానీ, కార్యక్రమానికి విచ్చేసిన కుటుంబ సభ్యులు కానీ, వారి యొక్క అభిమానులు కానీ, ప్రతి ఒక్కరికి, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తా ఉన్న అన్న దినేష్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా సభా నిర్వాహకులు, నగర అధ్యక్షులు మధ్య రాంబాబు గారికి, అలాగే వేదిక పైన ఉన్న జనసేన ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన సత్యనారాయణ గారికి, అలాగే జనసేన
సార్ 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 ఒకసారి సార్ ఇలా చూడండి అందరూ ఒకసారి రెడీ.
సార్ ఒక్కసారి, సార్ ఒక్కసారి ఒక్క ఫోటో, ఒక్క ఫోటో సార్, ఒక్క ఫోటో సార్, ఇలా చూడండి.
అన్న ఫ్యాబ్రిక్
సార్ ఒక్కసారి, ఒక్కసారి.
కొంచెం అలా
చైర్మన్ గా నన్ను నియమించిన ఆ పరమేశ్వరుని సేవ చేసుకునే అదృష్టం కలిగించిన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారికి, మొదటి నుంచి నన్ను ఎంతగానో ప్రోత్సహించిన పెద్దలు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే మర్యాదగా ఈ ఆలయ అభివృద్ధిని నా శక్తి వంచన తాగు లేకుండా కృషి చేస్తానని, అలాగే రాబోయే పుష్కరాలకి శివరాత్రి పర్వదినంలో భక్తులకి హామీ ఇస్తున్నాను. అలాగే ఎన్నో ఎన్నో సంవత్సరాల నుండి నాతో ప్రయాణం చేసి నా కష్ట సుఖాల్లో నన్నంటూ ఉన్న నా వార్డు ప్రజలకు, కార్యకర్తలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. నేను కార్పొరేటర్ అయినా చైర్మన్ అయినా మీకు ఎప్పటికీ మీ రమణగానే ఉంటాను. అలాగే నా స్నేహితులు, శ్రేయోభిలాషులు ఎంతో మంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. కోటిలింగాలపేట ప్రజలందరికీ సగౌరవంగా చెప్తున్నాను. అలాగే దినేష్ గారు, అందరు దాని కమిటీ సభ్యులు కూడా, నా తోటి 11 మంది సభ్యులు కూడా అందరం కలిపి అమౌంట్ ఎంత అయినా మీలాంటి ఒరే సీనియర్ల సహకారంతో, అలాగే అందరూ సహకారంతో కూడా చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ కొంచెం ఎలా రండి సార్, అలా వెళ్ళిపోతున్నారు. భయ్యా భయ్యా భయ్యా.
సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి గడప నీకే స్వాగతం.
సమయమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కరతమరావతి.
ఫోటో. ఏం పెట్టావు పేరు?
సార్ ఇటువైపు కూడా రండి సార్, ఇటువైపు ఖాళీగా ఉంది కదా, ఇటువైపు కూడా రండి.
ఎలా ఎలా?
ఒక్కసారి ఎలా చూడండి సార్, ఎలా చూడాలి సార్, ఎలా చూడాలి సార్? ఎలా చూడండి సార్, ఎలా చూడండి, ఎలా చూడండి. ఓకే సార్, ఫోటో వైపు ఎలా చూడండి. Smile smile, wait sir. Sir ఒక్కసారి ఎలా చూడాలి, కళ్ళు మూస్తున్నారు అన్న మీరే.